శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఆంధ్రాప్యారిస్ తెనాలిలో ఘనంగా జరిగాయి. ఉదయం నుండి పట్టణ పరిసర ప్రాంతాల్లోని శ్రీకృష్ణ మందిరాల వద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఆలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి కృష్ణాష్టమి ఉత్సవాలను భక్తులు ఘనంగా జరుపుకున్నారు.
tenali పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లో శ్రీకృష్ణాష్టమి ఉత్సవాలు సోమవారం ఘనంగా జరిగాయి. కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ మందిరాల వద్ద విశేష పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు నిర్వహించారు. ఆలయాల వద్ద విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. ఉదయం నుండి భక్తులు కృష్ణ మందిరాలకు తరలి వెళ్లి పూజలు నిర్వహించారు. పలుచోట్ల అన్నదానాలు చేయగా సాయంత్రం ఉట్టికొట్టే కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆర్ఆర్ నగర్ ఐదవ లైన్ చివర ద్వారకా నగర్ వద్ద రుక్మిణి సమేత శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇక్కడ శ్రీకృష్ణుడు రుక్మిణీదేవులకు ప్రత్యేక అలంకరణలు చేసి పూజలు చేశారు. పరిసర ప్రాంత భక్తులు దేవతామూర్తులను దర్శించుకున్నారు. మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద పంపిణీని ప్రారంభించారు. పరిసర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. దేవస్థాన కమిటీ సభ్యులు ఉత్సవాలను పర్యవేక్షించారు. A Venkataprasad, Akki Sivasankararao, C H Sivaramakrishnaiah, A Narayana Reddy, Narlagolla Nageswararao, Perugu Swamulu, Taduvena Ramaiah, A Prabhakar Reddy తదితరులు పాల్గొన్నారు.
శ్రీ రుక్మిణి సమేత శ్రీకృష్ణ మందిరము ఆర్ఆర్ నగర్ చివర ద్వారకా నగర్లో ఈ శ్రీకృష్ణ అష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోలాటములు, మరి ఆ భజన కార్యక్రమాలు, ఉట్టికొట్టు కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిటీ పెద్దల చేత సుమారు రెండు వేల పైన భక్తులకి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ శక్తివంతమైనటువంటి దేవాలయంలో అనేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆ స్వామివారి కృపకు పాత్రలవ్వాల్సిందిగా కోరుతున్నాం.
భక్తులకు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ దేవస్థానం మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరం కృష్ణాష్టమిని జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మాకు ఇతోధికంగా భక్తులు ఎక్కువ సంఖ్యలో హాజరయ్యి ఎక్కువ ప్రోత్సాహాన్ని ఇస్తున్నందుకు కృతజ్ఞతలు.
అదేవిధంగా రెండు గేట్ల మధ్య శ్రీకృష్ణ మందిరంలో కృష్ణాష్టమి సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. అదేవిధంగా మారిస్పేట రేపల్లె గేటు వద్ద శ్రీకృష్ణ మందిరంలో కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెనపాడులోని చెరువు వద్ద శ్రీ చిన్ని కృష్ణ యూత్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ గుంటూరు జిల్లా యువజన విభాగ అధ్యక్షులు మైలా హరికృష్ణ పాల్గొన్నారు. మైలా హరికృష్ణ స్థానిక యువత, భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదానం చేశారు. వేడుకల్లో భాగంగా చిన్నారులు శ్రీకృష్ణ వేషధారణలో ఉత్సవాల్లో పాల్గొన్నారు. గోపూజ, హోమం ప్రత్యేకంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్ని కృష్ణ యూత్ సభ్యులు మైలా వెంకయ్య బాబు, మైలా శ్రీనివాసరావు, మైలా నాగేశ్వరరావు, నర్లగొర్ల వీరాంజనేయులు, ఆరాధ్యుల అంకమరావు, కుర్ర గోపీనాథ్, సాదిక్, తిరుపతిరావు, రామకృష్ణ, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీకృష్ణ. ఈరోజు శ్రీ చిన్ని కృష్ణ యూత్ ఆధ్వర్యంలో పినపాడు చెరువు వద్ద ఘనంగా శ్రీ కృష్ణ జన్మాష్టమి వేడుకల్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా ఈ రోజున ఇక్కడ గోపూజ చేయటం, అదేవిధంగా స్వామివారి అన్నప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది. ఈ రోజున హోమము ఈ యొక్క శ్రీ కృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ ఘనంగా అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా హోమం కూడా చేయడం జరుగుతుంది.
అదేవిధంగా రవీంద్రనాథ్ నగర్ నాలుగో లైన్లో హాస్టల్ వద్ద గల శ్రీకృష్ణ మందిరంలో కృష్ణాష్టమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. టి నాగేష్ బాబు, చందు నాగేశ్వరరావు, శివకృష్ణ, తోట వాసు, దర్శి సీతారామయ్య, మైలా సుధీర్, తాడిబోయిన చిన్న, చందు వెంకటేశ్వరరావు, చందు సాయి తదితరులు పాల్గొన్నారు.
tenali రవీంద్రనాథ్ కాలనీ నాలుగో లైన్ హాస్టల్ దగ్గర శ్రీకృష్ణ మందిరం దగ్గర కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఈ భక్తులందరూ యాభై మంది పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుని కోరుతున్నాం.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన రవీంద్రనాథ్ కాలనీలోని నాలుగో లైన్లో శ్రీకృష్ణ మందిరం దగ్గర శ్రీకృష్ణ జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ యొక్క శ్రీకృష్ణ జయంతి సందర్భంగా ఈ యొక్క పూజలు నిర్వహించి ప్రజలందరూ పాల్గొని ఆ శ్రీకృష్ణుని యొక్క ఆశీస్సులు ప్రజలందరికీ కలగాలని, అలాగే మన tenali ప్రజలందరికీ కూడా ఆ శ్రీకృష్ణుడి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ శ్రీకృష్ణ యూత్ కమిటీ.
బాలికల హాస్టల్ వద్ద ఉన్న శ్రీకృష్ణ మందిరం దగ్గర కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో ఈ ఈ కార్యక్రమంలో దంపతులు ఈరోజు మహిళా సుధీర్ కుమార్, కీర్తిప్రియ దంపతుల దంపతులచే కళ్యాణం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నిత్యం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఘనంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ యూత్ ఆధ్వర్యంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఇక్కడ తదుపరి తీర్థప్రసాదాలు అందరూ మధ్యాహ్నం నాలుగు గంటలకి ఉట్టి కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం అందరూ ఘనంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు.
గంగానమ్మపేటలోని శ్రీకృష్ణ మందిరం వద్ద సోమవారం కృష్ణాష్టమి వేడుకలు ఎంతో వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మధ్యాహ్నం మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మందిరంలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో సమాధి బాలకృష్ణ, సమాధి మహేష్, అయ్యప్ప, శివకృష్ణ, శివ, గోపి, బిల్లా, చిక్కాల వెంకటేశ్వరరావు, తోట యేసు, బట్టా గోపి తదితరులు పాల్గొన్నారు.
tenali పట్టణంలో గంగానమ్మ పేట నందు శ్రీకృష్ణ దేవాలయం వద్ద మరి శ్రీకృష్ణ జన్మదిన సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంది. అందులో భాగంగా మరి వేలాది మంది భక్తులుకి అన్నదాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయటం జరిగింది. స్వామివారిని దర్శించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా అన్నదాన జరిగే కార్యక్రమంలో పాల్గొని మరి అన్నదానం అనేది ఏదైతే ఉందో స్వీకరించవలసిందిగా.
పేటలోని శ్రీకృష్ణ దేవాలయం నందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ఉట్టికొట్టుట, కాళికావేషాలు అంతా బాగా ఘనంగా చేస్తున్నాము. భక్తులందరూ ఇచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించి దేవి శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ కృపకు పాత్ర కాగలరని.
స్థానిక బురిపాలెం రోడ్లోని గోశాల సమీపంలో గల శ్రీకృష్ణ మందిరం వద్ద కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా ఉదయం నుండే పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. పరిసర ప్రాంతాలకు చెందిన మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. పూజా కార్యక్రమాలు నిర్వహించారు.